హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో semiya Payasam చూపించబోతున్నాను. బ్యాచిలర్స్ అయినా కొత్తగా వంట చేసే వాళ్ళైనా ఈ విధంగా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత 10-15 జీడిపప్పులను వేసుకుని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ కిస్మిస్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి రెండు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 1 గ్లాస్ పాలు వేసుకుంటున్నాను. 1 గ్లాస్ పాలకు హాఫ్ గ్లాస్ వాటర్ను వేసుకోండి. తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఈ పాలను బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోనే షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను. స్వీట్ చెక్ చేసుకుని వేసుకోండి. షుగర్ వేసుకున్న తర్వాత మరొక 2-3 నిమిషాల పాటు మరిగించుకొని ఇందులోనే హాఫ్ కప్పు semiya వేసుకోవాలి. semiya ని మీడియం ఫ్లేమ్లోనే semiya ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఈ విధంగా semiya ఉడికిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే semiya Payasam రెడీ అండి. చాలా సింపుల్గా ఈజీగా చూపించాను. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చిందో semiya Payasam. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే రెసిపీ ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ కోసం ప్రకృతి స్టార్ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching the video.